ఫోన్ల ట్యాపింగ్ చేసిరనే వార్తతో తెలంగాణ రాష్ట్రం అంతా అదే చర్చ జరుగుతుంది. మొన్నటికి మొన్న ప్రణీత్ రావును అరెస్ట్ చేసిర్రు. దీనికి బాస్ ఎవరైతే ఉన్నారో ప్రభాకర్ రావు కూడా మరి లొంగుబాట అనేది ఒక బ్యానర్ ఐటంగా ఆంధ్రజ్యోతిలో చూస్తున్నాం. అసలు పోలీసులు ఎవరి ఫోన్లు ట్యాప్ చేయాలి, ఎవరి ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారు, వీటన్నిటిపైన మరి మనకు మాట్లాడతాడు అన్నని పిలిచిన ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ou shankar అని అంటే మీ అందరికీ తెలుసు. పోలీసుల గురించి అన్నకి ఇంకెక్కువ తెలుసు, ఈ కేసుల గురించి ఇంకెక్కువ తెలుసు, కోర్టులోకి వెళ్ళి కేసులు వేయడం మరి ఇవన్నిటి విషయాల మీద ఎక్కువగా చేస్తుంటాడు. ఇట్లాంటి దాని మీద ఎలాంటి కేసు ఉంటుంది, అసలు అట్లా చేయడం కరెక్ట్ అని అడుగుదాం. PMR TV స్టూడియోకు శంకర్ నన్ను welcome చేద్దాం. అన్న నమస్తే, రండి.
నమస్తే.
చెప్పండి అన్న, మీరు చాలా కేసులు వేస్తుంటారు, నిరుద్యోగుల కోసం కావచ్చు, లేకపోతే టీచర్ టీచర్ల కోసం కావచ్చు, ఇట్లా అనేక విషయాల మీద వేసారు కదా. వీళ్ళు ట్యాపింగ్ చేయొచ్చు అంటే మీకు కొంచెం లాయర్లతో కూడా మీట్ అవుతుంటారు, పెద్ద పెద్ద అడ్వకేట్లతోని. అసలేం ట్యాపింగ్ చేయొచ్చు ఏం కదంటారు, ఎట్లా ఎట్లా చూడొచ్చు?
అట్లా అట్లా చేస్తారు ట్యాపింగ్?
దేశ రక్షణ కోసం కావచ్చు, రాష్ట్ర రక్షణ కోసం కావచ్చు. ఆయన ప్రభాకర్ రావునే మీరు ప్రశ్నించేంత అదాయిర్రా? మీరు మధ్యలో కూడా అక్కడక్కడ మాట్లాడినట్టు
ఆయన చట్టానికి ఏమైనా అతీతుడా?
కాదా?
ఏమైనా అతీంద్రియ అతీంద్రియ శక్తులు ఏమైనా ఉన్నాయి ఆయనకి? ఎవరైనా చట్టం ముంగట అందరూ సమానమే కదా. ఆర్టికల్ ఫోర్టీన్ ఏం చెప్పుకుంటాం? చట్టం ముంగట అందరూ సమానమే అని చెప్పుకుంటాం. మరి చెప్పుకున్నప్పుడు ఈయనేం అతీతం కాదు కదా.
చూడండి ఒకసారి, ప్రభాకర్ రావు లొంగుబాట, అమెరికా నుంచి తిరుగు ప్రయాణం, ఆయన అప్రూవర్గా మారుతారా? కొనసాగుతున్న భుజంగరావు తిరుపతన్న విచారణ. భుజంగరావు నా ఫోన్ ట్యాప్ చేశారు, ఆఫీస్కు పిలిపించి బెదిరించారు, సంధ్య కన్వెన్షన్ ఎండి ఆరోపణలు, బంజారా హిల్స్ ఠాణాలో ఫిర్యాదు, పోలీసులకు కీలక ఆధారాలు సమర్పణ. ఎంత ఎట్లా చూడవచ్చు అసలు ఏంది?
ఎంత రాచరికపు వ్యవస్థ ఉన్నది కదా, దానికి ప్రతిబింబం ఇది. ఎందుకంటే వచ్చిన అదే కేసీఆర్ ఏమన్నాడు, తెలంగాణ వచ్చిన తర్వాత నేను వాచ్ డాగ్ లాగా ఉంటా అన్నాడు. వాచ్ డాగ్ లాగా లేడు ఆయన, క్యాచ్ డాగ్ లాగా ఉన్నాడు.
<laughs>
క్యాచ్ డాగ్ ఆయన. ఆ క్యాచ్ డాగ్ ఏం చేసింది, అందరినీ క్యాచ్ చేయడానికి కోసం రకరకాల విద్యలు పడ్డారు. ఇంకో మాట చెప్పుకోవాలి ఏంది అంటే, సూది కోసం సోదికేనంట, సోదికి వెళ్తే పాత భాగవతాలని బయటపడ్డాయంట. సూది కోసం సోదమ్మ దగ్గరికి ఏనరు, సోదమ్మ ఉన్న భాగవతాలని బయట పెట్టింది. గట్లనే వీళ్ళు చేసిన phone tapping ఏదైతే ఉందో,
ఎట్లా చేస్తారని అసలు ట్యాపింగ్ అంటే ఏంది, అసలు ఎట్లా చేస్తారు? చాలామంది తెలియదు అసలు ఎందుకు చేస్తారు, ఎట్లా చేస్తారు, ఏంది అసలు సాధ్యం అది?
అసలు అసలు ఒక వ్యక్తి ఒక వ్యక్తి phone tapping చేయాలి అన్నా ఒక వ్యక్తి మీద విచారణ చేపట్టాలన్నా హోంశాఖ సెక్రటరీ నుంచి అనుమతి తీసుకోవాలి, అనుమతి తీసుకోవాలి. ఎందుకంటే ఈ దేశ భద్రత గురించిన అంశాల పట్ల కానీ, తర్వాత పరదేశపు గూఢచార వ్యవస్థ మనల్ని మనం ట్యాప్ చేసిందని తెలుసుకోవడానికి కానీ, లేదు ఉగ్రవాద కార్యకలాపాలు ఏమన్నా జరిగినా కానీ, ఇట్లాంటి విషయాలలో అది హోంశాఖ సెక్రటరీ అనుమతి తీసుకొని రాష్ట్రాలు phone tapping చేయాలి. మరి మీకు ఎవడిచ్చిండు అనుమతి? ఎవడిచ్చిండు మీకు? ఇవ్వకుండానే మీరు ఎవడి ఫోన్ పడితే వాని ఫోన్ వింటారా? అట్లా ఎట్లా వింటారు?
అసలు నిజమా? వాళ్ళ మీద బట్ట కలిసి పీకేస్తారా?
ఇలా నీకు మీకు మీకు ఒక ట్విస్ట్ చెప్పానా నేను? ట్విస్ట్ ట్విస్ట్ చెప్తాను. ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, మాజీ ముఖ్యమంత్రి ఆయనే కదా, ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేసిండ్రు.
ఇక్కడ ఉన్నాడు kcr. kcr
చేస్తూ చేస్తూ ఆయన ఫోన్ కూడా ఆయనే మాట్లాడుతుండు, వినాలని విన్నారు. అంత దుర్మార్గులు. సందు దొరికిన కాడ సడేమియా అన్నారు, సందు దొరికింది. ఎస్, ఆయనైతే ఆయన అతీతం కాదు కదా వినటోనికి. ఎలా ఎవల కాళ్ళు ఒప్పుకొని అప్రూవల్గా మారితే మీకు శిక్ష తక్కువ తగ్గుతుంది. లేదు అంటే నేనే మందెందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన కేసు కాదు ఇది.
మరి ఎవరు చేయాలి?
ఇది ఎన్ఐఏ నన్న చేయాలి, లేదా సిబిఐ అన్న చేయాలి, లేదా ఈడీ అన్న చేయాలి. ఈడీ ఎందుకు చేయాలంటే ఎలక్షన్ల ముంగట వీళ్ళు డబ్బులు ట్రాన్సాక్షన్ చేసిండ్రు కదా, పోలీసు జీబులల్లా పోలీసు వాన్లల్లా డబ్బులు,
మనీ లాండరింగ్ ఉందంటారు.
ఎస్, అందుకని ఎన్ఐఏనన్నా లేకపోతే సిబిఐ అన్నా ఈడీ అన్న చేయాలి.
ఈడీ అన్న.
మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఇంట్రెస్ట్ ఏందో నాకు అర్థమైతలేదు. గతంలో గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు బిడ్డ కోసం బిడ్డ కోసం సిబిఐని రాకుండా ఒక జీవో తీసుకొచ్చిండు, మేము ఎవరికి సహకరించమన్నారు. సో ఇట్లాంటి దరిద్ర పౌర ప్రభుత్వం మనకు అద్ద అవసరం లేదనుకునే ఎలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అనుకున్నాం. మరి నువ్వన్న వచ్చిన తర్వాత ఓ ఈడీకి తలుపులు తెరవచ్చు కదా, ఇట్లాంటి కేసులు నువ్వు చేయడానికి నీకు అర్హత లేదు కదా రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ అంశం అనేది phone tapping అనే అంశం అనేది ఒక్క రాష్ట్రంతో ముడిపడి ఉండలే,
అవును, మీరు ఎవరెవరిదో చేసి ఉంటారు, చేయొచ్చు అట్లా.
పక్కకున్న ఆంధ్ర పక్కకున్న ఆంధ్ర ప్రభుత్వానికి, కర్ణాటక ప్రభుత్వానికి, తమిళనాడు ప్రభుత్వానికి, ఇంకా ఉత్తర భారతదేశంలో ఉన్న రాష్ట్రాలకు అన్నిటికీ సంబంధించిన అంశం ఇది.
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు కేంద్ర మంత్రిది కూడా చేసి ఉంటారు, కిషన్ రెడ్డి గారిది ఇట్లా.
ఎస్, బరాబరీ చేసి ఉంటారు, బరాబరీ చేసి ఉంటారు, అంతే అంతే
ఇలా ఫోన్ నంబర్ ఉంటే వాళ్ళు ట్యాప్ చేస్తారంటారా? మరి ప్రధానమంత్రి గారిది కూడా.
చేస్తారు చేస్తారు. అసలు ఆ సాఫ్ట్వేర్ ఎక్కడికి వెళ్ళొచ్చింది ఇప్పుడు?
ఓ పెద్ద క్రిమినల్సే మరి.
అది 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 క్వశ్చన్ మార్క్. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ సాఫ్ట్వేర్ని ఎట్లా బిగించిండ్రు, ఎట్లా ఫోన్ ట్యాప్ చేసిండ్రు?
అనేది ప్రధానమైన అంశం.
మరి వీళ్ళు ఇంత ట్యాపింగ్ చేస్తుంటే kcr ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేడు? మరి ఆయన ఆయన ప్రభుత్వంలో ఎందుకు ఇది బయట పెట్టారు?
అసలు ఆయనకు తెలియకుండా జరిగిందా?
ఏందన్నా
ఆయనకు తెలియకుండా జరిగిందా? నువ్వు అనుకుంటున్నావా?
మీరు kcr అనుమానిస్తుర్రా? kcr అనుమానిస్తుర్రా?
పెళ్ళం మొగల సంభాషణ వినేటోళ్ళు వినేటోళ్ళు వీళ్ళు నేను ఆయన ఏమైనా సుఖపూసనేంది?